గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది sachivalayam వ్యవస్థ రద్దు చేసే ఆలోచనలో గవర్నమెంట్ ఉన్నట్టు మనకి వస్తున్న సమాచారం. అలాగే sachivalayam వ్యవస్థ చాలా ఉపయోగపడ్డది ప్రజలందరికీ కూడా. sachivalayam వ్యవస్థ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడ్డది. ఎందుకంటే పెన్షన్స్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పుడు పంచాయతీ కాడ వెయిట్ చేసి, పంచాయతీ కాడ ఎండలో ఉండి అక్కడ కూర్చుని సాయంత్రం దాకా ఉండి తీసుకునేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత sachivalayam వ్యవస్థను ప్రవేశపెట్టి మళ్ళీ వాలంటీర్స్ ఇంటికి తెల్లవారుజామున ఐదు గంటలు కానీ స్టార్ట్ చేసేవారు. ఇంటింటికి పెన్షన్ వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా చేస్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు దానికి కారణం ఏంటంటే sachivalayam వ్యవస్థ, వాలంటీర్స్. ఎందుకంటే ఇంటికి వచ్చి పెన్షన్ మళ్ళీ పంచాయతీ గారు జన్మభూమి కమిటీలు మిడిల్లో ఉండి చేస్తే అది మళ్ళీ వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడానికి మెయిన్ కారణమే sachivalayam వ్యవస్థ. sachivalayam మెయిన్ కారణమే జన్మభూమి కమిటీలు. ఆ కమిటీలు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడం, అలాగ ఆ పంచాయతీ చుట్టూరు తిరగడం, వీటి వల్లనే చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. ఆ తర్వాత జగన్ గారు ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు sachivalayam వ్యవస్థను ఎక్సలెంట్గా తీసుకొచ్చారు. ఎందుకంటే ఒక సర్టిఫికేట్ కావాలి అంటే ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళాలి, కానీ మన ఇంటికి ఈ స ఇంటికి సర్టిఫికేట్ వచ్చేసేది. అంటే మనం ఎంత దగ్గరికి వచ్చాం వాలంటీర్ల ద్వారా, లేకపోతే బీసీ సర్టిఫికేట్ అని, లేకపోతే ఇంకా సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా, రేషన్ కార్డు కానీ, నెక్స్ట్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా అద్భుతంగా మనకి అక్కడ స్లాట్ బుక్ చేసిన హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ అక్కడికి వెళ్ళి ఎక్కడ దగ్గర నియర్ నియర్లో నియర్ బై ఉంటుందో హాస్పిటల్ అక్కడికి వెళ్ళి చూపించిన తర్వాత మనకు సర్టిఫికేట్ వచ్చేది. ఇలా ఈ వ్యవస్థను అంతా కూడా అద్భుతంగా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. sachivalayam వ్యవస్థ ఎక్సలెంట్గా ఉంది. కానీ ఇప్పుడు ఆ వ్యవస్థను తీసేసి పోలీసు, వెల్ఫేరు ఇలాంటి వాళ్ళందరినీ వేరే వేరే పంపించేసి పంచాయతీలో ఉపయోగపడే పంచా విఆర్ఓలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అప్పచెప్పేసేటట్టు దీని గురించి కలెక్టర్ సమావేశం పెట్టి అడిగారు. దీని గురించి కలెక్టర్లు కూడా మేము చూసి చెప్తాం అన్నారు. అలాగే దీని గురించి పవన్ కళ్యాణ్ గారు కూడా అధ్యయనం చేస్తున్నారు. ఈ సచివాలయ వ్యవస్థ వలన ప్రజలకు మేలే జరిగింది కానీ మాత్రం అన్యాయం జరగలేదు. ఎందుకంటే ప్రతి సర్టిఫికెట్ మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకుండా ఇక్కడే దగ్గరుండి అయిపోయేది. ఈవెన్ రేషన్ కార్డు మనకు రావాలి అన్నా సరే పంచాయతీలో ఈ జన్మభూమి కమిటీలు, అక్కడ ఉండే ప్రైవేట్ ఉద్యోగులు మినిమం వంద నుంచి రెండు వందల రూపాయలు తీసుకునేవారు. అలాంటిది అంతా కూడా తగ్గి ఈవేళ ప్రతి వ్యక్తికి సచివాలయం ఉద్యోగ ద్వారా ప్రతి సర్టిఫికేట్, అలాగే రేషన్ కార్డు కానీ, హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ కానీ, పెన్షన్స్ కానీ అన్నీ కూడా సచివాలయం నుంచి వచ్చేసినాయి. అలాంటిది ఆ వ్యవస్థని తీసేద్దామని చూస్తున్నట్టు కనబడుతుంది. కానీ తీసేస్తే మాత్రం ఇది మాత్రం ప్రభుత్వానికి లాసు. ఎందుకంటే తీసేస్తాను కన్ఫామ్గా చెప్పం, కానీ తీసేస్తే మాత్రం ప్రభుత్వానికే లాసు.